డిసెంబర్ 9 విజయ్ దివస్ సందర్భంగా కొత్త బస్టాండ్ చౌరస్తాలో గల తెలంగాణ తల్లి విగ్రహానికి క్షీరాభిషేకం చేసి గులాబీ బెలూన్లు గాలిలోకి వదిలి తహసీల్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బీఆర్ఎస్ నాయకులతో కలిసి పండ్లు పంపిణీ చేసిన జిల్లా తొలి జడ్పీ చైర్ పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్ గారు స్వరాష్ట్రం కోసం 11 రోజులు ఆమరణ దీక్ష చేపట్టి ఢిల్లీ మెడల్ వంచి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన వెలువడింది. తెలంగాణ ప్రజల ఆకాంక్ష సాకారానికి తొలి అడుగుపడ్డ చారిత్రకమైన రోజు డిసెంబర్ 9 అని అన్నారు. తెలంగాణ తల్లిని మార్చిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెట్టిన విగ్రహం కాంగ్రెస్ పార్టీ తల్లే. బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే గాంధీ భవన్కి సకల మర్యాదలతో గాంధీ భవన్కు సాగనంపుతాం. రాష్ట్రం ఏర్పాటు వల్లనే ఇవాళ పీసీసీ సీఎం అవకాశం వచ్చాయి. తెలంగాణని వ్యతిరేకించిన వ్యక్తి సీఎం కావడం రాష్ట్ర దురదృష్టం. 6 గ్యారంటీల్లో అబద్ధాలు తప్ప అమలయ్యిందేమీ లేదు. ఆసరా పెంపు లేదు. మహాలక్ష్మి స్కూటీలు మంచి రోజులు పూర్తయిన తులం బంగారం ఊసలేదు. విద్య, వైద్యం పేదలకి అందేలా కృషి చేసిన మా నేత మాజీ సీఎం కేసీఆర్ గారు.